బుల్లితెరపై చాలా సీరియల్స్ ప్రసారమవుతూ ఉంటాయి, అలాగే ఎండ్ అవుతూ ఉంటాయి. మరి రాబోయే సరికొత్త సీరియల్స్ ఏమిటో ఈ వీడియోలో చూసేద్దాం. నువ్వు నేను ప్రేమ సీరియల్ ఫేమ్ పద్మావతి మరియు విక్రమాదిత్య సరికొత్త సీరియల్స్తో మన ముందుకి రాబోతున్నారు. పద్మావతి ఇప్పటికే నిండు మనసులు సీరియల్ ప్రోమోని రిలీజ్ చేశారు. ఆ సీరియల్ కోసం ఆడియన్స్ అందరూ కూడా చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. అలాగే విక్రమాదిత్య కూడా జీ తెలుగులో త్వరలో ప్రసారం కాబోతున్న ఆటో విజయశాంతి అనే సీరియల్లో నటిస్తున్నారు. ప్రేమ ఎంత మధురం సీరియల్ ద్వారా ఆర్యగా మన తెలుగు ఆడియన్స్ అందరికీ కూడా చాలా బాగా కనెక్ట్ అయిన నటుడు శ్రీరామ్ వెంకట్ తిను కూడా జయం అనే సరికొత్త సీరియల్తో రాబోతున్నాడు. ఈ సీరియల్ బెంగాలీ సీరియల్కి రీమేక్. అలాగే జెమినీ టీవీలో జై బజరంగ్ బలి ఇలా సరికొత్త సీరియల్స్ చాలానే ప్రసారమవుతున్నాయి. వీర హనుమాన్, రంగరంగ పాండురంగ, శ్రీమద్ రామాయణం, వారసురాలు, యశోద, వంశధార, తార, ఆది పరాశక్తి ఇలా ఎన్నో సరికొత్త సీరియల్స్ ప్రసారమవుతూ ఉన్నాయి. అలాగే సత్యభామ మరియు ఎన్నెన్నో జన్మబంధం సీరియల్ ద్వారా బాగా పాపులర్ అయిన నటి డెబ్జానీ మోదక్ తను కూడా స్టార్ మాలో సరికొత్త సీరియల్తో మన ముందుకి రాబోతుంది. మరి ఈ సీరియల్స్లో ఏ సీరియల్ కోసం ఎదురు చూస్తున్నారు? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.